ఓకే, అంటే నేను ఇక్కడ మీరు చెప్పి మీరు అంటే ఒక రెండు ఒక చెప్పాలంటే కాంట్రాస్టే ఉంది మీరు చెప్పినట్టు. హైకులనేమో విమర్శిస్తున్నారు, కానీ రెండు వేల రూపాయలు టార్గెట్ అయితే
చేస్తున్నారు
రెండు వేల
చేస్తున్నారు.
వాళ్ళ వాళ్ళ స్కిల్ తెలుసు కదా,
అంటే ఒకవేళ ఈ హైక్స్ కనుక లేకపోతే ఆ రెండు వేల టార్గెట్ రాదండి, అంతే కదా?
రాదు కాదు.
రాదు,
ఇప్పుడు తలకిందులు అవుతాయి కొన్నరు కాదు, ఇక వాళ్ళ పేరు చెప్పడం భావ్యం కాదు.
అదే
ఈవెంట్స్ మొదటి సినిమా బేసిక్ నిర్మాత కానించి హీరోల కానించి తేడాలు చెప్పలేదు. ఎందుకంటే పెద్ద పెద్ద హీరోల పేరు మరి ఇప్పుడు మళ్ళీ ఆ పేరు హీరో చెప్పా కూడా
అంటే యజ్ఞమూర్తి గారు
అదే.
అవమానించి ఉంటుంది.
ఇప్పుడు మొన్న
పెద్ద స్టార్లు కూడా బాలీవుడ్ స్టార్ అయితే మన తెలుగు స్టార్ అయితే మొదటి ఆడితోటే రివర్స్ అయినది తలకిందులైనటువంటి సినిమాలు మనం చూసాం.
అవును అవును అవును.
హీరో ప్రొడ్యూసర్ ఇల్లు అమ్మాడు అవన్నీ మనం సోషల్ మీడియాలో రాసుకున్నాం, చదువు చూసాం.
హుస్సేన్ సాగర్లో దూకిన ఇవి కూడా చూసాం మనం, అవన్నీ చూసాం అవన్నీ.
ఆ ఆ పెద్ద హీరోలే ప్రస్తుతం, అంటే పెద్ద హీరోని మా మార్కెటింగ్ ఎక్కువ కూడా మాస్ హీరోలే అంటే వాళ్ళని అది కూడా అంటే ఇక్కడ జూదం ఆడుతున్నాం మనం, జూదమైంది
అవును, అదే.
చూడమే.
జూదం అయింది, దాన్ని అఫీషియల్ చేస్తున్నారు, దాన్ని జూదం అని ఎస్టాబ్లిష్ బాగా చేస్తున్నారు.
ఓకే,
హెల్దీ వాతావరణం ఉండటానికి చేస్తే సినిమా ఇండస్ట్రీ ఉండాలి, సినిమా పరిశ్రమలు ఉండాలి, రాష్ట్రంలో ఉండాలి. దాని గురుతర బాధ్యత ప్రభుత్వం వహించాలి. కానీ వాళ్ళ అవసరాలకు బలహీనతలకు అమ్ముడిపోయో ఈ విధంగా సినిమా భవిష్యత్ తరాల్లో సినిమా థియేటర్లు లేకుండా చేసి కేవలం ఓటీటీలో, ఇప్పుడు ఓటీటీలో కూడా అన్ని చూస్తలేరండి. రోజు పదో ఇరవై వస్తున్నాయి, నచ్చిన రెండో మూడో చూస్తున్నారు. ఇంకా కరెక్ట్ చెప్పాలంటే నాకున్న విశ్లేషణ ప్రకారం ఓటీటీ ప్లాట్ఫామ్లో మన రాష్ట్ర, మన దేశ, మన రీజనల్ లాంగ్వేజ్ కన్నా కొరియన్ చిత్రాలు ఎక్కువ చూస్తున్నారు, వాళ్ళ పర్సంటేజ్ ఎక్కువ ఉంది.
అదే అక్కడి నుంచి మనకి ఇక్కడ దిగుమతి అవుతున్న కథలు కూడా అని చెప్పేసి కూడా ఉంది.
ఏంటంటే అంటే ఇది అంతకులు ఎవరు, దీని అంతకులు ఎవరు?
అదే ఓకే, దీన్ని ఇంతటితోటి ఇక్కడ ఇచ్చేసి లాస్ట్ ఒక పాయింట్ మనం చేద్దాము, దాని మీద కూడా ఓటింగ్ పెడతాను.
రైట్ సార్,
ఇప్పుడు అంటే Allu Arjun fans, mega fans అనేది ఒక వార్ నడుస్తుంది.
అవునండి.
దీని వెనక ఇంకోటి ఏంటంటే తను ఆ మెగా కాంపౌండ్ హీరోగా కాకుండా తనంతట తాను నేను అల్లు అర్జున్ని, నేను అల్లు హీరోని అని తాను ఎస్టాబ్లిష్ చేసుకోవటానికి allu arjun శతవిధాల ప్రయత్నం చేస్తున్నాడు. ఆ రకంగా తన ఫ్యాన్స్ను కూడా తను మోటివేట్ చేసుకుంటున్నాడు, తనకంటూ ఒక సపరేట్ ఫ్యాన్ బేస్ని క్రియేట్ చేసుకున్నాడు అనేది ఒకటి వినిపిస్తున్నది. దీన్ని మీరు ఒప్పుకుంటారా లేదా? అంటే తను మెగా కాంపౌండ్ నుంచి బయటకు రావాలని కోరుకుంటున్నాడా లేదంటే ఏం చెప్తారు?
మీరు ఎస్, ఆయన ఆయన ప్రయత్నం చేస్తున్నాడు. వార్తల ప్రకారం జరుగుతున్న కామెంట్స్ ప్రకారం అయితే ప్రత్యక్షంగా లేకుండా ఇదైతే ఇండివిజువాలిటీని తాపత్రయపడుతున్నాడని చెప్తాను.
ఓకే, అందరూ కూడా ఏకగ్రీవంగా మొత్తం ఒకటే, మీరందరూ ఒకటే చెప్పేశారు. అంటే తను తన సొంత ఐడెంటిటీ కోసం అల్లు ఐడెంటిటీని క్రియేట్ చేసుకోవడానికే అతను ముందుకు వస్తున్నాడు.
అంటే అది
అవునండి. ఒకటి
తప్పు లేదు, కానీ
యజ్ఞ
తప్పేముంది దాంట్లో?
అప్లికేబుల్ అప్లికేబుల్ విధానం తప్పు,
యజ్ఞమూర్తి యజ్ఞమూర్తి
ఇప్పుడు ఒకప్పుడు చిరంజీవి నో నో నో
తప్పు అంటాను నేను, తప్పు అంటాను.
ఆ
ఒకప్పుడు చిరంజీవి గారి మీద కూడా అల్లు రామలింగయ్య గారి అమ్మాయిని చేసుకోవడం వలన ఇతనికి పెరుగుతోంది అనే ఒక ప్రచారం జరిగింది.
అవును
వాస్తవం.
జరిగింది కదా!
అవును
ఆ రోజున ఆయన ఎలా సఫకేట్ అయ్యాడో, చిరంజీవి గారి వల్లనే allu arjun అంటే ఇతను సఫకేట్ అవుతాడు కదా!
అవును.
కాబట్టి ఇతను తన అంటే ఒకటి వాళ్ళిద్దరూ ఒకే ఏరియాలో ఉన్నారు. చిరంజీవి, రామ్ చరణ్, allu arjun, పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ నటనా రంగంలో ఉన్నారు.
వీళ్ళందరూ కూడా.
ఒకే వృత్తిలో ఉన్నప్పుడు స్పర్ధ అనివార్యంగా ఉంటుంది. పోటీ ఉంటుంది.
ఒకవేళ లేకుండా పెట్టే వాళ్ళు ఉంటారు.
కాకపోతే మీరన్న నలుగురిలో ముగ్గురు ఒక సైడ్ ఉండారు.
అది పర్స్ పోటీ పర్సనల్ గానే ఉంటుంది, పర్సనల్ గానే ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే.
నా సినిమా ఏ రేంజ్కి వెళ్ళాలి అనే ఐడియానే ఉంటుంది ఎవరికైనా. రేపు ఇతని సినిమా నిజంగానే టూ థౌజండ్ క్రోర్ క్లబ్ని ఓపెన్ చేస్తే దాన్ని దాటి వెళ్ళాలనే అనుకుంటాడు తప్ప చిరంజీవి గారు కావచ్చు, రామ్ చరణ్ కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు.
రామ్ చరణ్ కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు,
కానీ allu arjun రికార్డుని ఇబ్బంది పెట్టకూడదు కాబట్టి మన సినిమా ఐదు వందల కోట్లలో ఆగాలని కోరుకోరు కదా,
కరెక్ట్. అవును.
కుదరదు అది. ఇది పరుగు పరుగు పందెం ప్రోగ్రాంలో ఉన్నాం మనం.
అంటే దీన్ని మళ్ళీ వెనక్కి లాగే ప్రయత్నం, అంటే సోషల్ మీడియా ద్వారా నెగిటివ్ ప్రచారం చేయటం అనేది.
ఇది జరుగు ఇది ఇవన్నీ జరుగుతున్నాయి. అయితే వాళ్ళ ఫ్యామిలీస్ మధ్య ఆ రకమైనటువంటి స్ప్లిట్స్ ఉన్నాయి. బయట జరుగుతున్న ప్రచారం వేరు, బిట్వీన్ the lines మీద యుద్ధం జరుగుతోంది. ఇది వాళ్ళకి తెలిసి నడుస్తుంది, కాన్షియస్ గానే ఉన్నారు. ఇది కూడా ఉపయోగపడుతుంది సినిమాకి.
ఎప్పటికప్పుడు వాళ్ళకి ఇది వాళ్ళ నోటీస్కి వస్తూ ఉంది, వాళ్ళు ఖండిస్తూ ఉంటారు.
ఖండించడం కూడా చాలా వ్యూహాత్మకంగా నడుస్తుంది.
ఖండించడం లేదు.
మీకు ఎక్కడ బహిరంగ ఖండనలు కనిపించవు. ఇంత గొడవ జరుగుతుంటే అరవింద్ గారు ఎక్కడైనా అక్నాలెడ్జ్ చేశారా? ఇది ఆయన పుష్ప ఏ వేదిక మీద కనిపించలేదు, వ్యూహాత్మక మౌనంలో ఉన్నాడు ఆయన.
అవును.
అంటే రేపు ఇది గనక బాగా ముదిరితే దీన్ని సెటరైట్ చేయటం అనే దానికి ఒక వెసులుబాటు కోసం అలా ఉన్నాడు ఆయన.
ఉన్నాడు. సో ఆయనకి తెలుసు ఏదో ఒక రోజు బెలూన్ పగులుతుందని తెలుసు ఆయనకి.
ఇప్పుడు లాస్ట్ బర్త్డే జరిగింది అల్లు అర్జున్ది. చిరంజీవి గారు ఆయన సతీమణి వెళ్ళి ఆశీర్వదించి వచ్చారు కదా, ఆ వీడియోలు చూసాం మనం.
ఎస్, అవును అవును
నిన్న కాక మొన్న గీతా ఆర్ట్స్ సంబంధించి ఒక వివాహం జరిగింది, దానికి వీళ్ళందరూ కలిసి ఆ వేదిక మీద ఉన్నారు కదా,
అవును.
అక్కడేమీ ఘర్షణలు జరగలేదు కదా.
ఓకే,
కాబట్టి వీళ్ళ ఫ్యామిలీకి ఏదైనా ప్రాబ్లం వస్తే వాళ్ళు వస్తారు, వాళ్ళ ఫ్యామిలీకి ఏదైనా ఇబ్బంది వస్తే వీళ్ళు వెళ్తారు.
వీళ్ళు వస్తారు,
కానీ ఎవరి ఐడెంటిటీ, ఎవరి వ్యాపారాలు వారివే,
వాళ్ళవే.
అంటే
ఓకే
ఎవరి సామ్రాజ్యం వారిదే, వాటి మధ్య పోటీ అనివార్యంగా ఉంటుంది.
గురువు గారు
ఓకే, మీరు వస్తాను.
అంటే ఫ్యా ఒక ఫ్యాక్షనిస్ట్ లా పట్టుకో.
మీరు దుర్గా గారు మీరేమంటారు?
ఇప్పుడు ఇందాక వారు చెప్పినట్టుగా ఇప్పుడు రామ్ చరణ్ పవన్ కళ్యాణ్ తోటి పోటీ పడతాడు, చిరంజీవితో కూడా పోటీ పడతాడు. ఇక్కడేం తగ్గేది ఉండదండి. కాబట్టి ఎవడి ఇండివిజువల్ మార్కెట్ వాళ్ళు ఆలోచించుకుంటారు. కాబట్టి ఇప్పుడు allu arjun బయటికి రావాలనుకుని లేదు నేను మెగా కాంపౌండ్ కాదు అని చెప్పుకోవటంలో తప్పే ఉంది.
అంటే తను ఇదివరకు ఏంటంటే మొత్తం కూడా మెగా ఫ్యాన్స్ వీళ్ళందరూ కూడా అనేవాళ్ళు.
ఇప్పుడు నా
ఇప్పుడు తను నాది అల్లు ఆర్మీ అని స్వయంగా ఆయన ప్రకటించుకున్నాడు.
కరెక్ట్, కానీ ప్రకటించుకున్నాడు, కానీ తప్పు లేదండి. ఇప్పుడు తన రేంజ్కి వచ్చాడు కాబట్టి తనకు కాన్ఫిడెన్స్ వచ్చింది. ఓకే నేను ఇండివిజువల్ గా నేను మనగలను అనుకున్నాడు కాబట్టి అందులో తప్పు లేదండి. ఇప్పుడు అలా చూసుకుంటే చిరంజీవి గారైనా రామ్ చరణ్ తో పోటీ పడతారు, అండ్ then Allu Arjun తో పోటీ పడతారు.
సొంత తమ్ముడితో కూడా పోటీ పడతాడు.
ఆ ఇప్పుడు ఇవన్నీ కూడా పై పైకండి, ఎవడైనా అంతే. ఇందాక వారు చెప్పినట్టుగా ఇవి ఈ ఇంతవరకే వినోదం వరకే వీళ్ళు కొట్లాడ తప్ప ఫ్యామిలీ దాకా వచ్చేసరికి అందరూ ఒకటిగానే ఉంటారు. ఇప్పుడు రేపు పొద్దున ఒకరికి ఏదైనా తేడా వస్తే అందరూ కలిసికట్టుగానే ఉంటారు.
ఓకే,
సో ఇవన్నీ సోషల్ మీడియాలో జరుగుతాయి.
బయట జరిగేదే కానీ వాళ్ళ వాళ్ళ మధ్య ఏమి లేదంటారు మీరు.
ఇప్పుడు మనకి ఎప్పుడు కూడా ప్రత్యర్థులు ఉండడం మంచిది కదా. ఇప్పుడు ఇది allu arjun హైప్ ఇస్తుంది ఒక రకంగా.
ఓకే.
నిజంగా లోపల ఎంత ఉందో మనకు తెలియదు, కానీ ఈ సినిమాకి ఇది ప్లస్ అవుతుంది అతనికి
ఓకే, ఆ నెగిటివ్ ప్రచారం కూడా ఆయన సినిమాకు ఉపయోగపడుతుందని మీరు అంటారు.
డెఫినెట్ గా.
ఓకే,
ఇప్పుడు రెండు వేలు కాదండి, రెండు వేల ఐదు వందల కోట్లు వచ్చినా మనం అప్పుడు ఆశ్చర్యపోక్కర్లా.
మర మరక మంచిదే అనుకుంటున్నారు.
అదే అదే శ్రావణ గారు చెప్పండి.
మనం చెప్పడం అంత ఈజీ అయిన విషయం. ఎందుకంటే అల్లు రామలింగయ్య గారు ఫస్ట్ కాబట్టి ఆయన హెల్ప్ తోటేనే కొంచెం రికగ్నైజ్ వస్తుంది, విధానం వస్తుంది, ఖచ్చితంగా ఉంది అది కాదు.
ఓకే.
తర్వాత మెగా చిరంజీవి గారు మెగాస్టార్ అవ్వడం, అలాగే ఆయనకి ఇమేజ్, దాని వెనక అల్లు అల్లు అరవింద్ గారు ఉండి ఉండవచ్చు.
ఉన్నారు డెఫినెట్గా.
అదంతా అంటే నేను చెప్పేది అది అది కూడా ఫ్యాక్టర్ కావచ్చు.
అదే
దాన్నే కాకుండా వీళ్ళ మధ్య వాస్తవానికి ఈ బన్నీకి బాగా క్రేజ్ వచ్చింది సినిమాల ఇండివిజువాలిటీలో ఒక్కొక్క సినిమా సినిమాకు మెట్టు మెట్టు ఎదుర్కొంటూ వచ్చాడు.
మ్యారేజ్ తర్వాత మ్యారేజ్ తర్వాత.
ఓకే.
వాస్తవానికి చెప్పాలంటే సక్సెస్ రేట్ ఎక్కువ ఉందని కూడా చెప్తాను నేను.
అదే
అదర్ then వాళ్ళకన్నా పేర్లు చెప్పను, ఇప్పుడు కూడా నెగిటివ్ పేర్లు చెప్పడానికి ఇష్టపడను. వాళ్ళందరికన్నా ఈయన సక్సెస్ రేట్ ఎక్కువగా ఉంది సినిమాలలో.
ఓకే.
ఒకటో అర తక్కువ ఉన్న కలెక్షన్ పరంగా చూసిన ఏ పరంగా రేట్ ఎక్కువ ఉంది అంటే ఈయన ఒక మార్కెట్ స్టాండర్డ్ ఇప్పుడు వచ్చినప్పుడు తన ఇండివిజువల్ కోసం తాపత్రయపడడం తప్పేం లేదు, అసలు మనిషి సహజ లక్షణం.
అదే
అయితే ఈ పోటీ ఓ ఫ్యాక్షనిస్టుల ఇరు వర్గాలు కొట్టుకోవడానికి అంత అవకాశాలు లేవు. హెల్దీగానే ఉంటుంది, హెల్దీగా ఉండాలి. హెల్తీతో పాటు ఒక కృతజ్ఞతాభావం, ఎందుకంటే మొదటి మెగా ఫ్యామిలీకి కృతజ్ఞతతో ఉన్నట్టుగా ఉంటే అక్కడి నుంచి మనం వచ్చాము, తర్వాత అనే భావంతో ఉండి వాళ్ళు ఆ విధమైనటువంటి వాతావరణం క్రియేట్ చేసుకుంటే
దీన్నే నాగబాబు కూడా స్ట్రెస్ చేసి చెప్తూ ఉంటారు తన ఎక్స్ ఖాతా ద్వారా, మూలాలు
అదే ఈరోజు
అదే అక్కడ అదే
మర్చిపోకూడదు.
ఈరోజు కూడా ఒక ట్వీట్ చేశాడు ఆయన.
అది ఉండకుండా ఉంటే బాగుంటుంది.
అవును,
ఈ మూలాలు అనేది ఎవరు మర్చిపోకూడదు అక్కడ.
నేను అనేది ఏంటంటే అది నేను అనేది ఏంటంటే ఆ మూలాలు మర్చిపోకుండా, అంటే రేపు ఇప్పుడు బన్నీ గారు సినిమా, allu arjun గారు సినిమా బాగా రావాలి, నాది ఆర్మీ అని చెప్పుకుంటున్నాడు, బాగుంది. అంతేగాని అది దాటి రేపు చరణ్ సినిమా బాగలేదనో నెగిటివ్ చేయండి, పోస్ట్ చేయండి, దానికి ఏదన్నా అనే ఉద్దేశాలైనా ఆ సింప్టమ్స్ కనపడితే ఖచ్చితంగా విమర్శించాలి, ఖండించాలి. అది మంచి ఆరోగ్యానికి అది కాదు.
అలా ఓపెన్గా ఎవరు చేసే పని అయితే అది ఎవరు చేయరు అది.
ఇప్పుడు మనం అది ఉండకూడదు, ఇండైరెక్ట్
కానీ
అది ఉండకూడదు.
ఉండొద్దు, డైరెక్ట్ ఉండొద్దు, అది ఉండకూడదు, ఉంటే బాగుంటుంది.
అది ఉండదు.
అట్లా అయితే హెల్తీ వాతావరణం ఉండాలి.
ఇప్పుడు
చెప్పనే.
యజ్ఞమూర్తి మూలాల గురించి మాట్లాడినప్పుడు అల్లు అర్జున్కే కదా ప్రధానంగా మూలం. అల్లు రామలింగయ్య గారికి మనవడు, అంతకంటే మూలం ఇంకేముంది ఆయనకు?
అవును.
మెగా కంపౌండ్ నుంచి ఆయన ఎప్పుడు వచ్చాడు? మెగా కంపౌండ్ వాళ్ళు ఆయనను ప్రమోట్ చేశారా? వాళ్ళు సినిమాలు తీశారా? ఒకటి.
ఓకే.
మెగా కంపౌండ్ సపోర్ట్ ఉంటే రాణిస్తారు అనుకుంటే ఇప్పటికీ నాగబాబు సక్సెస్ఫుల్ ఆర్టిస్ట్గా ఉండాలి కదా.
అంటే allu arjun గత సినిమాలకి వాళ్ళ ప్రమోషనల్ ఈవెంట్స్ ఏవైతే ఉండే వాళ్ళు రావటం, ముఖ్య
ప్రమోషన్ సహజం అది. ఇండస్ట్రీలో
జరిగిందంటే అక్కడ వరకే.
అతిథులుగా రావటం, ప్రమోట్ చేయటం.
ఇండస్ట్రీలో ఘట్టమనేని, దగ్గుబాటి, నందమూరి, కొణిదెల వీళ్ళ సినిమాలు ఒకరి సినిమాలను ఒకరు ప్రమోట్ చేసుకోవడం అనేది అత్యంత సహజం. రాణా ఈవెంట్ అయితే వెంకటేష్ వస్తాడు, ఆ సుధీర్ బాబు ఈవెంట్ అయితే మహేష్ బాబు వస్తాడు. అలాగే చిరంజీవి అనేది ఆయన ఒక మహావృక్షం కాబట్టి దానికి కుటుంబ సంబంధికుల.